మళ్ళీ మీ చేతికి రావడంలో ఏ తప్పు లేదు. డబ్బులు ఎవరిచ్చినా తీసుకోండి, కానీ ఓటును మాత్రం అమ్ముకోకండి. డబ్బు మీదే కాబట్టి మీరు తీసుకోండి, కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి. మీ మనస్సాక్షి ఎవరికి చెప్తే వాళ్లకు ఓటేయండి. మొదటి ఐదు సంవత్సరాలు మనం రాష్ట్రం ఏడిపోయాక మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు. తర్వాత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఇద్దరిలో ఏ ఒక్కరైనా రాష్ట్ర హక్కుల కోసం కొట్లాడారా లేదా ఒకసారి ఆలోచించండి. రాష్ట్రం ఏర్పడేటప్పుడు మనకు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. ప్రత్యేక హోదా అంటే స్పెషల్ స్టేటస్, రాయితీలు వస్తాయి కాబట్టి మన రాష్ట్రంలో బ్రహ్మాండంగా పరిశ్రమలు వచ్చేవి. పదేళ్ళు అయిపోయింది, పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు. పదేళ్ళు అయిపోయింది. ప్రత్యేక హోదా కోసం ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరూ ఒక్క నిజమైన ఉద్యమము కూడా చేయలేదు. ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గంలో ఒక వంద వంద కొత్త పరిశ్రమలు వస్తాయి. అయినా కూడా ఏ ఒక్క నాయకుడు పట్టించుకోలేదు. వంద పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎంత ముందుకు పోతుంది మన రాష్ట్రం. అయినా ప్రత్యేక హోదా గురించి అటు చంద్రబాబు గారు పట్టించుకోలేదు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. అందుకే చెప్తున్నాం, ఓట్లు ఎవరికి వేస్తున్నామని ఆలోచన చేసి ఓటు వేయండి. రాజధాని ఉందా? ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని ఏడిచిందా? ఏం చెప్పాడు చంద్రబాబు గారు? అమరావతి రాజధాని అన్నాడు. త్రీ డి గ్రాఫిక్స్ అన్ని చూపించాడు. సింగపూర్ లా తయారు చేస్తానన్నాడు. అయిందా? సింగపూర్ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనేమో ఒకటి కాదు మూడు రాజధానీలు అన్నాడు. అన్నారా? మూడిట్లో ఏ ఒక్కటైనా అయిందా? ఒక్కటైనా ఏడ్చిందా? మనకి ఈరోజు రాజధానియే లేకుండా పోయింది. పక్కన బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, అందరికీ అన్నీ ఉన్నాయి. మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. మనకేముంది? గుండు సున్నా మిగిలింది. అందుకే ఎవరికి ఓటేస్తున్నామో ఆలోచన చేసి ఓటు వేయండి. ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం. ఓటు అన్నది మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తును కూడా ప్రభావితం చేసే ఆయుధం. అందుకే ఓటు అన్నది సక్రమంగా వేయకపోతే మీరు బానిసలు కావడమే కాదు.